Praise Lord. దేవుని నామాన్ని బట్టి మీ అందరికీ శుభాలు తెలియపరుస్తున్నాం. ఈ యొక్క దిన వాగ్దానంలో మనం దేవుని యొక్క పరిచర్యను నేర్చుకుంటూ వెళ్తున్న మనకి దేవుడు ఇస్తున్న వాగ్దానం ఈరోజు కీర్తనల గ్రంథము 121వ అధ్యాయం 4-5 వచనాలు మనం చూసినట్లయితే, ఇశ్రాయేలును కాపాడువాడు కునుకడు, నిద్రపోడు. యెహోవా నిన్ను కాపాడును, వాడు నీ కుడి ప్రక్కన యెహోవా నీకు నీడగా ఉండును. చూడండి, ఈ యొక్క మాట మాట్లాడుతున్న దేవుని యొక్క కార్యాలు దావీదు ద్వారా పలుకుతున్న మాట, ఇశ్రాయేలును కాపాడువాడు కునుకుడు నిద్రపోడని వాక్యం సెలవిస్తుంది. పరిశుద్ధాత్మ నామంలో మనం ఆలోచన చేస్తే తప్పకుండా దేవుడు ఇశ్రాయేలును ప్రతి క్షణము కాపాడుతూనే ఉన్నాడు. ప్రతి దినము ఇశ్రాయేలీలతో దేవుడు మాట్లాడుతూనే వెళ్తున్నాడు. ఎందుకు అని ఆలోచన చేస్తే, దేవుడు ఒకనాడు ఇశ్రాయేలీల ప్రజలకు వాగ్దానము చేసిన రీతిగా మనము చూడగలుగుతున్నాం. ఏ వాగ్దానము చేయగలిగాడు అని ఆలోచన చేస్తే, నీ సంతానమును అభివృద్ధి చేసి ఆకాశ నక్షత్రములను లెక్కింపలేనంత విస్తారముగా అబ్రహాముతో వాగ్దానం చేసిన దేవుడు ఇశ్రాయేలు ప్రజలను దేవుని కాపాడడానికి ఎన్నో విషయాల్లో దేవుడు ముందుకు వెళ్తూ ఉన్నాడు. అయితే ఇశ్రాయేలీలు ప్రజలు మాత్రం ఒక్కొక్క సందర్భానుసారంగా ఒక్కొక్క తరతరములు ఏ రీతిగా జీవిస్తున్నారంటే, దేవునికి వ్యతిరేకంగా ఎప్పుడు ఎల్లకాలము దేవునికి వ్యతిరేకంగానే నడుస్తూ బ్రతుకుచున్నారు. అయితే దేవుడు మోషేని ఎన్నుకొని వారి యొక్క మూల్గులు ఐగుప్తు దేశంలో వినపడుతున్నప్పుడు, వారు ఎంతగానో బలహీనులై ఉన్నప్పుడు, నా ప్రజలు తన మూలుగులతో నన్ను కోరుచున్నారు, ప్రాధేయపడుతున్నారని చెప్పి ఎప్పుడైతే అడిగారో వెంటనే మోషేని దేవుడు పిలుచుకుని ఎన్నుకొని ఇశ్రాయేలు ప్రజలను విడిపించడానికి ఐగుప్తు దేశానికి మోషేని పంపిస్తే, ప్రజలందరూ మోషే మాట విని తన యొక్క అద్భుత కార్యములు అన్ని విధాలా చూసి వారు ఏ విధముగా మోషేకి సహకరించాలో దేవుడు అన్ని అద్భుతాలను వారి ఎదురుగా చేసిన తర్వాత వారు ప్రయాణమై మరలా దేవుని యొక్క చిత్తం ప్రకారం వారు అరణ్యానికి వస్తుండగా వారి ఇష్టానుసారమైన మాటలతో ముందుకు వెళ్తూ వారి యొక్క జీవితాలు ముగించబడడానికి చాలా విషయాల్లో దేవునికి వ్యతిరేకంగా మాట్లాడుతూ ఎన్నో క్రియల్లో దేవునికి వ్యతిరేకంగా ఉన్నారు. అయితే దేవుని ప్రతి క్షణము ఇశ్రాయేలీయుల ప్రజలను కునుకక కాపాడుతూనే ఉన్నాడు. వారు చూడండి, సముద్రం మధ్యన కూడా నడవలసిన త్రోవ ముందు సమాధులు లేవని ఐగుప్తు దేశంలో మమ్మల్ని ఇక్కడికి రప్పించావని అడుగుతున్నారు. అయితే దేవుని యొక్క చిత్త ప్రకారం వాళ్ళని కాపాడుతున్న దేవుడే గనుక తప్పకుండా సముద్రమును చీల్చినట్టు మనం చూడగలుగుతున్నాం.
దేవుడు ఎంతగా వారి పక్షమున అద్భుతాలు చేస్తూ ఆశ్చర్యమైన కార్యములను జరిగిస్తూ అలా ముందుకు తీసుకువెళ్తుంటే ఇశ్రాయేలీయులు ప్రజలు మాత్రం దేవుని యొక్క చిత్తాన్ని కనుగొంటున్నారు కానీ మళ్ళా మర్చిపోయి వ్యర్థమైన మాటలు చుట్టూ తిరుగుతున్నారు. ఈరోజు మన జీవితాల్లో కూడా దేవుడు ఎన్నోసార్లు వాక్యము ద్వారా మన జీవితాలను బాగు చేయవాలని చూస్తూ అనేక పర్యాయాల్లో దేవుడు మనకి ఇలా నడవాలి అని చెప్పి మనకి తెలియపరుస్తూ ఎంతగానో మనల్ని ప్రోత్సాహపరుస్తుంటే, ఈరోజు ఆ వాక్యం విన్న నీవు ఇశ్రాయేలు ప్రజల వలె ఈ రోజుకి కూడా నీవు చేస్తున్న క్రియలను బట్టి విడిచిపెట్టలేని రీతిగా నీ జీవితాన్ని ఆ ఇశ్రాయేలీలు ప్రజలు ఏ రీతిగా అయితే కానానులో అడుగు పెట్టలేని పరిస్థితిలోకి వెళ్ళారో, ఈరోజు నీ జీవితం కూడా ఆ కానాను లాంటి దేశంలోనికి అడుగు పెట్టాలంటే, పరిశుద్ధమైన పట్టణంలోనికి అడుగు పెట్టాలంటే సమస్తమును విడిచిపెట్టి దేవుడు నీతో మాట్లాడుతున్న వాక్యము ద్వారా, బలమైన సందేశము ద్వారా దేవునికి నీ జీవితాన్ని రక్షణ మార్గంలోనికి అర్పించుకోవాలి. పరిశుద్ధాత్మ దేవుడు మనతో ఎప్పుడూ కూడా తెలియపరుస్తున్న విధానం ఏంటంటే, నిన్ను నన్ను కూడా ఆయన చిత్తంలో వెలిగించాలని, ఆయన జీవితానికి మనము దగ్గరగా ఉండాలని ఎంతగానో ఆశపడుతున్నాడు. అందుకనే నిన్ను నన్ను కూడా దేవుడి యొక్క వాగ్దానము ద్వారా ఆలోచన చేస్తే, ఇశ్రాయేలీయులను కాపాడువాడు కునుకుడు నిద్రపోడని ఏ రీతిగా అయితే వాక్యం సెలవిస్తుందో, ఈ జీవిత పర్యాయంలో కూడా నువ్వే అదే రీతిగా జీవించాలి. దేవుడు నిన్ను కాపాడడానికి ప్రతి క్షణము తోడుగా ఉన్నాడు. నీవు ఏ బంధకాల్లో ఉన్నా దేవుడు నిన్ను విడిపిస్తాడు. ఏ అనారోగ్యంలో ఉన్నా దేవుడు నిన్ను కాపాడుతాడు. ఏ పరిస్థితి వలనైనా దేవుడు నిన్ను క్షమిస్తాడు. తప్పకుండా దేవునికి ప్రార్థన చేసి నీ విన్నపాన్ని ఆయనకు అప్పగిస్తే, నీ పక్షమున ప్రార్థన చేస్తూ విజ్ఞాపనలు చేస్తున్న దేవుడు నీ మొరను తప్పకుండా ఆలకిస్తాడు. Praise the Lord. ఘోర పాపములో ఉండిపోయిన ఇశ్రాయేలు ప్రజల వలె మీరు ఉండక దేవుని వైపు తిరిగి దేవునితో సహవాసం చేద్దాం. అటువంటి కృప దేవుడు మనకిచ్చునుగాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమ స్వరూపి, ఈ దిన వాగ్దానములో తండ్రి, ఇశ్రాయేలును కాపాడువాడు కునుకుడు నిద్రపోడని వాక్యము ద్వారా నీవు మాట్లాడిన సందర్భానుసారమైన మాటలను బట్టి నీకు స్తోత్రాలు. ప్రేమగల దేవుడవు, కృపగల దేవుడు తండ్రి, నీ సమస్తమైన మార్గములయందు భయభక్తులు కలిగిన బిడ్డల వలె ప్రతి బిడ్డను బలపరిచి ముందుకు నడిపించండి. శాశ్వతమైన కృపచేత నీవే భద్రపరిచి మేలైన దీవెనలతో ముందుకు నడిపించమని పరిశుద్ధాత్మ
నే చూచిన గొప్ప క్రియలు నీ చేతి బహుమానమే, నే చూచే ఘన కార్యములు నీ దయావలనే. నే చూచిన గొప్ప క్రియలు నీ చేతి బహుమానమే, నే చూచే ఘన కార్యములు నీ దయావలనే.